STV ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల బరిలో నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఏ పదవికైనా పోటీ చేసే అర్హత కలిగి ఉంటాడు. పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని పరిపాలించింది. పది సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని మళ్ళీ తిరిగి లేచి నిలవబడ్డానికి చాలా కాలం పట్టేంత దెబ్బ కొట్టింది. మతం పేరుతో ఒక రకంగా మనుషులందరి మధ్యన పెద్ద చిచ్చే పెట్టింది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ మానసికంగా విడిపోయిన ఈ మనుషులను కలపడానికి చాలా కాలం పట్టేలాగా ఉంది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే బ్రదర్, ఎముకలు బ్రేక్ అయిపోయిన తర్వాత, ఇరిగిపోయిన తర్వాత వాటికి ఒక కట్టేస్తారు. భారతదేశంలో ఉండే మనుషుల మనసులు కూడా అలా ఇరిగిపోయి ఉన్నాయి. వాటిని కూడా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు విడిపోయాయి, మతాలు విడిపోయాయి, మనుషులు కూడా విడిపోయి ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ ఏదైనా చేశారు అని అంటే మనుషులందరినీ విడగొట్టాడు ఆయన. ముక్కుపచ్చలారిని ఎన్నో ప్రాణాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తీశారు. ఎంతోమంది స్త్రీలు వారి చేతుల్లో మానభంగాలు చేయబడి బలైపోయారు. ఎంతోమంది ఎంతోమంది ఇళ్ళు పోగొట్టుకున్నారు, ప్రార్థనా మందిరాలు పోగొట్టుకున్నారు. ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని వాళ్ళు పాదాలతో తొక్కుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అనే పార్టీ మళ్ళీ ఎన్నికల్లో గెలవకూడదు, అది నా ప్రధానమైన ఉద్దేశం బ్రదర్. దానికోసమే ఈ ఎన్నికల బరిలో నిలబడ్డాను. అయితే వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ పార్టీని చూస్తూ వచ్చాం. ఈ దేశంలో రెండే పార్టీలు ఉన్నాయి, రెండే పార్టీలు. ఇది మంచి పరిణామం కాదు. దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో పోటీ చేయడానికి క్యాడర్ ఉన్న పార్టీలు ఎక్కువగా ఉంటే బాగుండేది. కానీ భారతీయ జనతా పార్టీ, ఈ పార్టీ సరిగా లేకపోతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీ మీద కోపం వస్తే భారతీయ జనతా పార్టీ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామనంటే కాంగ్రెస్ పార్టీ కులం పేరుతో మనుషులను విడదీసి పరిపాలన చేస్తూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు చేపట్టాలన్నా, కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలన్నా కనీసం ఆ రెడ్డతనై ఉండాలి, లేదా కమ్మతనై ఉండాలి, వెలమతనై ఉండాలి. వాళ్ళు కులాన్ని చూసి సీట్లు ఇస్తూ ఉన్నారు. ఫలానా కులం వ్యక్తి అయితేనే ఇక్కడ గెలుస్తాడు, ఫలానా కులం వ్యక్తికి మాత్రమే మనం ఇక్కడ సీటు ఇవ్వాలి అని వాళ్ళకి కార్యకర్తల మనోభావాలతో కానీ జిల్లాలో ఉన్న ప్రజల శాతంతో కానీ సంబంధం ఉండట్లేదు. అధికారంలోనికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా <clears throat> కులం పేరుతో ఒక రకంగా నియంత్రణతో పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఎవడైనా నా కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండాలి, ఇష్టం లేకపోతే వెళ్ళిపోవాలి తప్ప నాకు ఎదురు తిరిగి మాట్లాడితే ఎవరిని బ్రతకనివ్వు అనే ధోరణి కాంగ్రెస్ పార్టీలో ఉంది. సో కాంగ్రెస్ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశానికి అది సరైన ప్రత్యామ్నాయమేమో కానీ ఖమ్మం జిల్లాకి మాత్రం అది ప్రత్యామ్నాయం కాదు. కాబట్టి ఇప్పటికే పది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాం బ్రదర్. ఖమ్మంలో పది సీట్లు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్కే ఇచ్చాం.
వంద రోజుల్లో మేమేం చేస్తామో చూడండి అన్నారు. నేను చూస్తూనే ఉన్నా, వంద రోజులైంది ఏం చేస్తారని. ఇంకా వాళ్ళు ఏం చేసేది కూడా తెలియదు జనానికి. మాటలు చెప్పడం వేరు, ఫీల్డ్లోకి రావడం వేరు బ్రదర్. ఇప్పుడు జిల్లా ఎంపీగా నిలబడడం అంటే దాదాపు ఏడు నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరినీ కూడా కన్నబిడ్డలాగా చూసుకోవాలి, ఒక తండ్రి స్థానంలో నిలబడాలి. దానికి రామసాయం రఘురామరెడ్డి గారు, ఆయన కులం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ ఆ క్యారెక్టర్ ఆయనకి లేదు. సో చూసుకుంటూ వీళ్ళిద్దరిని చూసుకుంటూ వీళ్ళ చేతుల్లో జిల్లాని పెట్టలేం. అలాగే నామా నాగేశ్వరరావు దాదాపు ఇప్పటికే పది సంవత్సరాలుగా నామా నాగేశ్వరరావు ఎంపీగా ఉన్నాడు. ఆయన ఏం చేశాడో జనం అందరికీ బాగా తెలుసు. ఈ జిల్లాలో ఉండే గనుల దగ్గర కమిషన్లు తీసుకోవడం, ఢిల్లీలోకి వెళ్ళి కూర్చోవడం, ఆయన పరిశ్రమలను ఆయన నడుపుకోవడానికి పదవి నడ్డు పెట్టుకోవడం తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. బీఆర్ఎస్ కోటేయాలంటే మూడు పార్టీలు కూడా ఒకళ్ళ కులం పేరుతో, ఒకళ్ళ మతం పేరుతో, ఇంకొకళ్ళ ప్రాంతం పేరుతో వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ప్రజలను ఆడుకున్నారు తప్ప ప్రజలకి ఏం చేయలేదు. కాబట్టి నేను ఎన్నికల బరిలో వీళ్ళకి అవకాశం నమ్మి జిల్లాని చేతుల్లో ఎలా పెడతాం బ్రదర్? ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తికి ఇంటి తాళాలు ఇవ్వడానికి మనం భయపడతాం. అలాంటిది జిల్లా జిల్లాని నమ్మి ఒకళ్ళకి ఎలా అప్పచెప్తాం? కాబట్టి నేను ఒక క్రైస్తవుణ్ణి, నా క్రైస్తవులకి ఏదైనా హాని జరిగితే నేను మాట్లాడాలి. నేను ఒక బీసీని, నా బీసీలు ఎంతవరకు జిల్లా ఏర్పడ్డాక ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ గెలిచిన పాపం లేదు, వాళ్ళకి అసలు సీటే ఇవ్వలేదు ఇంతవరకు. అది పెద్ద అవమానం. ఖమ్మం జిల్లా బీసీలని రాజకీయ పార్టీలన్నీ అవమానిస్తూ వచ్చాయి. మా జాతి ప్రజలకి ఇంకా అర్థం కావట్లేదు. కనీసం మనల్ని ఎంపీగా ఎమ్మెల్యేగా మా పోటీ నుంచి అడిగి ఎన్నికల్లో నిలబడమని చెప్పిన వాళ్ళు లేరు అన్న విషయం నా జాతులకు అర్థమైన రోజు ఈ జిల్లా రాజకీయాలు పూర్తిగా మారిపోతాయి. తరిమి తరిమి కొడతారు నా జాతి ప్రజలు. ప్రజలందరిలో ఎక్కువగా ఉండే బీసీలు గౌడ్లు కావచ్చు, యాదవులు కావచ్చు, కుమ్మర్లు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, వడ్డర్లు కావచ్చు, చాకలి, మంగలి, పూసల, అన్ని రకాల కులాలు ఇవాళ మేము దేనికి పనికిరాని వాళ్ళుగా బ్రతుకుతూ ఉన్నాం జిల్లాలో. ఇది మా ఆత్మగౌరవం బ్రదర్. ఓట్లు మావి, మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, అధికారం లేకపోవచ్చు, కానీ ఓట్లు అయితే మావే కదా. ఖచ్చితంగా ఇది మా ఆత్మ గౌరవం కోసం. అలాగే క్రైస్తవుల మీద, ముస్లింల మీద పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి దాడులు, బీజేపీ పార్టీ దాడి చేసిందని కాంగ్రెస్ అంటున్నారు. మరి కాంగ్రెస్ ఎందుకు అడ్డుకోవాలి? కాంగ్రెస్ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు కదా, మరి అడ్డుకోవాలి కదా. ఎందుకు ఎందుకు అడ్డుకోవాలి? వాళ్ళు కొడతా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు చంపుతూ ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు తగలబెడతా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? పాస్టర్స్ని పొడుస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఏ రోడ్డెక్కి ధర్నాలు చేయలేదు? ఏ రేవంత్ రెడ్డి గారు ఏ రోజైనా క్రైస్తవుల మీద ముస్లింల మీద ఈ దాడులు ఏంటి అని రాష్ట్ర బంద్కి పిలుపునిచ్చారు ఏ రోజైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? కానీ పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు జాన్వాడలో ఒక చర్చిని భయంకరంగా విరగ్గొట్టారు. పద్దెనిమిది మంది మీద దాడులు జరిగాయి. మూడు వందల మంది కలిసి పద్దెనిమిది మంది క్రైస్తవుల్ని పిచ్చోళ్ళని కొట్టినట్లు కొట్టారే. రేవంత్ రెడ్డి గారు ఏం చేశాడు? నీదేగా గవర్నమెంట్ అనొద్దు, నేను ఏం బీకావు నువ్వు? భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చర్చిని తగలబెట్టారు. జిల్లా ఎస్పీ కానీ జిల్లా కలెక్టర్ కానీ అక్కడికి వచ్చి చూసారా? అదే ఒక రామాలయంలో కృష్ణాలయంలో తగలబెడితే ఇలాగే ఉంటారా? దేశం ఇలాగే ఉంటుందా? ఎన్ని మందిరాలు తగలబెట్టారు, ఎన్ని బైబిల్ గ్రంథాలు తగలబెట్టారు రోడ్డు మీద. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఈ దేశానికి ఒక అధికారికమైనటువంటి మతం ఏమీ లేదు, ఇక్కడ అన్ని మతాలు సమానమే అని చెప్పే రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా ఇంత దరిద్రమైన పరిస్థితులు ఉంటే రేపొద్దున దీన్ని హిందూ రాష్ట్రం చేస్తా అంటున్నారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటున్నారు.
క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తా అంటున్నారు, మహిళలకు ఉండే ఓటు హక్కు తీసేస్తారు వీళ్ళు. ఒకవేళ అదే జరిగి మనుధర్మశాస్త్రాన్ని రాజ్యాంగంగా మారిస్తే హిందువులుగా ఉండే ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా మూతి చుట్టూ ముంత ముడ్డి చుట్టూ తాటగ్గట్టి తిప్పే పరిస్థితి. ఆలోచించాలి కదా. రిజర్వేషన్ల ఫలాలు పొందినటువంటి వ్యక్తులు ఇవాళ నాకేం పట్టిందని తిరుగుతున్నారు. జాతి ద్రోహులు కదా వీళ్ళు. రిజర్వేషన్ల పేరుతో ఉద్యోగాలు తెచ్చుకున్న ఎస్సీలు, రిజర్వేషన్లు బట్టి ఉద్యోగాలు తెచ్చుకున్న ఎస్టీలు, బీసీలు మన జాతులకు జరగబోతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా ఖండించాలి, మాట్లాడాలి. ఇది స్వార్థం కదా మాట్లాడకపోతే. దానికోసమే నేను ఎంపీగా పోటీ చేశాను బ్రదర్.
ఓకే సార్. అయితే సార్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నల్లధనాన్ని బయటికి తీస్తా, ప్రతి ఒక్కళ్ళ ఖాతాలో పదిహేను లక్షల పైగా పైసలు వేస్తా అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జాతీయ నేత ప్రగల్భాలు పలికి ఈరోజు ఎలక్ట్రోలర్ బాండ్ల రూపంలో ఎస్బీఐ ఖాతాలో ఎవరు ఎవరికి పైసలు పంపారో కూడా తెలియకుండా ఉండే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఇప్పుడున్న ప్రస్తుతం అన్ని పార్టీలు కూడా వందల వేల కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నారు. ఇవి ఈ మధ్యనే సుప్రీంకోర్టు కూడా ఎవరెవరు వేశారు, ఎంత వేశారు అనేది మొత్తం బయటికి రావాలని చెప్పిన తర్వాత మళ్ళీ అది అట్లే అనగబట్టున్నారు. ఇది బహిరంగంగా సీక్రెట్గా దోసుకునే విధానమా, లేదు వేరే విధానమా? ఎవరైతే వీళ్ళు హిందుత్వం హిందుత్వం అంటూ పశువులను కాపాడనే కాపాడాలి అనే వాళ్ళ అటువంటి సంస్థ వాళ్ళ దగ్గర కూడా రెండు వందల పదహారు కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో తీసుకున్నారు బీజేపీ నేతలు అనేది మనకి పేపర్ల ద్వారా తెలిసిన సమాచారం. ఈ ఎలక్ట్రల్ బాండ్ల దోపిడీ మీద మీరిచ్చే సందేశం ఏంటి?
నేను నేను సూటిగా ఒకటే విషయం చెప్తాను బ్రదర్. ఇప్పుడు ఏదైనా కంపెనీకైనా లేకపోతే ఏదైనా ఒక వ్యాపార సంస్థకైనా లేకపోతే ఒక పర్సన్కైనా తప్పనిసరిగా ఒక లీగల్ అడ్వైజర్ ఉంటాడు. ఆ లీగల్ అడ్వైజర్ కానీ లేకపోతే చార్టర్ అకౌంట్ కానీ ఏం చేస్తాడంటే ప్రభుత్వానికి దొరకకుండా, ప్రభుత్వానికి తెలియకుండా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి దొరకకుండా చాలా జాగ్రత్తగా లెక్కలు రాస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించిన లెక్కలు దొరకకూడదు, పార్టీకి సంబంధించిన లెక్కలు దొరకకూడదు అని అంటే ఆ డబ్బు మనకు రావాలి, కానీ ఇచ్చినోడికి కష్టం ఉండకూడదు, తీసుకున్నోడికి కష్టం ఉండకూడదు. చాలా జాగ్రత్తగా దాన్ని మేనేజ్ చేసుకోవాలని ఎలక్ట్రల్ బాండ్ని ప్రవేశపెట్టారు. చాలా జాగ్రత్తగా కోట్ల రూపాయల డబ్బుని, వందల కోట్లు వేల కోట్ల రూపాయల డబ్బుని సిండికేట్గా దోచుకున్నారు వీళ్ళందరూ కలిసి. అన్ని పార్టీలు కూడా దోచుకున్నాయి. అంటే నువ్వు లంచం ఇవ్వాలి, కానీ అది లంచం అని జనాలకు తెలియకూడదు. నేను తీసుకోవాలి కానీ లంచం తీసుకున్నాను అనుకోకూడదు. ఇదంతా కూడా చాలా బాగా జరిగింది అనుకోవాలి. సో దీనికి ఎలక్ట్రల్ బాండ్ని అడ్డు పెట్టుకున్నారు, చాలా మంచిగా దోచుకున్నారు, చాలా జాగ్రత్తగా ప్రజల డబ్బుని. నువ్వు నువ్వు ఒక కంపెనీ నడుపుతున్నావు, నువ్వు నాకు ఫండ్ ఇవ్వాలి, కానీ ఫండ్ ఇస్తున్నట్లుగా ఉండకూడదు, ఎలక్ట్రల్ బాండ్ తీసుకుంటాను నీ దగ్గర. అంత దారుణంగా దోపిడీ జరిగింది బ్రదర్. ఏది ఏమైనా మన పార్టీలు చాలా తెలివిగలిగిన పార్టీలు బ్రదర్. సిండికేట్ ఈ విషయంలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువనే ఏం లేదు. అన్ని పార్టీలు కూడా చక్కగా దోచుకున్నాయి. ఎక్కువ దోచుకున్న వాడికేమో ఎక్కువ వచ్చింది, తక్కువ దోచుకున్న వాడికి తక్కువ వచ్చింది ప్రతిపక్షంలో ఉన్నవాడికి. ఒకవేళ అదే సిస్టమ్ కొనసాగితే ఇప్పుడు కాంగ్రెస్కి వస్తుంది అదే డబ్బు. తెలుసు కాబట్టి సుప్రీంకోర్టు గద్దించింది. ఇది ఎవడు వినడు బ్రదర్. ఇది లంచానికి అలవాటు పడిన దేశం ఇది. లంచం ఇవ్వడం నేరం అనుకోరు, ఇక్కడ తీసుకోవడం నేరం అనుకోరు. ఇవ్వలేనివాడికి కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే కేంద్ర ప్రభుత్వం కంపెనీల దగ్గర, పరిశ్రమల దగ్గర, పెద్ద పెద్ద సంస్థల దగ్గర లంచం తీసుకుంది ఎలక్ట్రల్ బాండ్ పేరుతో. జరిగింది అది బ్రదర్. మళ్ళీ అధికారంలోనికి వాళ్ళు వస్తే దాన్ని తొక్కి పెడతారు, అది పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు జరుగుతున్న దాన్ని గమనించి మాట్లాడాల్సినటువంటి ప్రజలు మతం పేరుతో కొట్టుకుంటున్నారు. అసలు ఇది ఎక్కడ అన్యాయం అని అడగాల్సిన వాళ్ళు కులం పేరుతో కొట్టుకుంటున్నారు, ప్రాంతం పేరుతో కొట్టుకుంటున్నారు. పైన ఏం జరిగేది వాళ్ళకే ఉంది బ్రదర్. వాళ్ళ ఒక సగటు మనిషి కూడా అది లంచం తీసుకున్నారా, అది నీ డబ్బురా తప్పురా అంటే, ఇవాళ లంచం తీసుకుంది ఎవడండి? ఇవాళ ఎవడు లంచం తీసుకుంది? వాళ్ళ అక్రమంగా సంపాదించుకుంది ఎవడు చెప్పండి వాళ్ళ అని అంటున్నారు ఇవాళ. సో అది పెద్దగా పట్టించుకోరు బ్రదర్. జనం కూడా పట్టించుకునే స్థితిలో లేరు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం కోసం సగటు జనం చచ్చిపోతున్నారు. మరొక వైపు ఏదో ఒకటి చేసి ఇప్పుడు అందు ఒక పార్టీ అంటే బ్రదర్ ఒక జాతీయ నేతనే చూడొద్దు మీరు. ఆ పార్టీ వార్డు మెంబర్ వరకు కూడా ఎవడికి వాడు ఎట్లా సంపాది, నా లెవెల్లో నేను సంపాదించుకోవాలన్న ఫీలింగ్లో ఉన్నప్పుడు ఎవడు పట్టించుకుంటాడు దీన్ని? ఎవడి స్థాయిలో వాడు సంపాదించుకుంటున్నారు, అంతే బ్రదర్.
అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ డాన్గా, లిక్కర్ క్వీన్గా ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ విమర్శలు, సద్విమర్శలలో ఈరోజు నిన్న కూడా ఒక పేపర్లకు వచ్చిన, ఇది మనం స్వంతంగా మాట్లాడేది కాదు, ఏడు వందల కోట్ల పైనే ఈ మాజీ సీఎం కేసీఆర్ కూతురు సంపాదించిందంటూ ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ నిర్ధారణ చేశారు. ఇదే కోణంలో ఆమె సంపాదించిన ఈ పైసలు, ఆమె మూడు కోట్ల విలువ చేసే ఇల్లు, మూడు వందల కోట్ల విలువ చేసే గృహం నిర్మించుకుందని, ఇరవై నుంచి ఇరవై ఆరు లక్షల రూపాయల లోపు వాచి తీసుకుందని చెప్పేసి ఇప్పుడు పత్రికలన్నీ కోడై కూస్తున్నాయి. ఇంత దందా జరుగుతుంటే ఢిల్లీలో కేజ్రీవాల్ దగ్గర నుంచి మరో సిసోడియా లాంటి వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా, లేదు మద్దతు ప్రకటించిందా? దీని మీద ఎందుకు నోరు మెదపలేదు?
ఇప్పుడు నేను మీకు ఏం చెప్పాలి మీరు అడిగిన ప్రశ్నకి, అడవిలో అన్ని పుల్లు ఒక చోటు ఉంటే మేకలను తినడానికి పుల్లు వచ్చినాయి అంట అని వెళ్ళి పుల్లకే చెప్పారట. ఉన్నాయో పుల్లు అక్కడ వచ్చిందే దానికోసం, మేకలను తినడానికి అవి వచ్చింది. మేకలను తినడానికి పుల్లు వచ్చినాయి అంట అని పుల్లుకు చెప్తే ఇప్పుడు పార్టీలన్నీ కూడా దోచుకునే పనిలోనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏమి దా ఏం దోచుకోలేదా? రాష్ట్ర ప్రభుత్వాలు ఏం దోచుకోవట్లేదా? అంతదాకెందుకు బ్రదర్, మన దేశంలో అందరికంటే ఎక్కువగా కరప్టెడ్ పర్సన్ ఎవడైనా ఉన్నాడంటే ఓటరే. నిన్న మేము ఎన్నికల బరిలో నిలవబడిన తర్వాత ఓట్లు అడగడని చెప్పి ఊర్లకు తిరుగుతూ ఉన్నాం. కరపత్రాలు ఇస్తూ ఉంటే ఎంత ఇస్తారని అడుగుతున్నారు. తప్పు కాదా అది? ఓటుకి ఎంత ఇస్తారు అని ప్రజలు ఓపెన్గా అడుగుతున్నారు. కొన్ని చోట్ల ఓటుకి డబ్బులు అందలేదని చెప్పి ప్రజలు ఓటింగ్ని బైకాట్ చేసి ఇళ్లలోనే ఉంటున్నారు. కొంతమంది రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు, మాకు ఇంకా డబ్బులు లేదంటున్నారు. మరి వీళ్ళు కరప్టెడ్ కదా? నువ్వు లంచం తీసుకున్నది ఐదు వందలా, లేకపోతే నువ్వు ఓటేసేవాడివి, నీకు ఎందుకు ఇవ్వాలి డబ్బులు?
నువ్వు తీసుకున్న ఐదు వందలకైనా వాడు ఐదు లక్షల కోట్లు తీసుకుంటే తప్పు, నువ్వు ఐదు వందలు తీసుకుంటే న్యాయమా? ఇందులో సైజ్ ఏమి ఉండదు బ్రదర్. ప్రతి ఒక్కడు ఇక్కడ కరప్టెడే. భారతదేశంలో కరప్టెడ్ కానీ సగటు వ్యక్తి కూడా లేడు ఇక్కడ. ప్రతి ఒక్కడు కూడా కరప్టెడే ఇక్కడ. గెలిచిన తర్వాత రాజకీయ నాయకులు సంపాదించుకుంటున్నారు, ఎన్నికలప్పుడు ప్రజలు సంపాదించుకుంటున్నారు. పెద్ద తేడా ఏమీ లేదు బ్రదర్ ఇక్కడ. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కవిత గారు ఉన్నారు బ్రదర్, ఏడు వందల కోట్లు సంపాదించింది అని అంటున్నారు, మంచిది, ఏడు వందల కోట్లు సంపాదించింది. రేపొద్దున కేసీఆర్ స్థానంలో కిషన్ రెడ్డి ఉండి కిషన్ రెడ్డి గారికి కూడా ఒక కూతురు ఉంటే కిషన్ రెడ్డి గారి కూతురు కూడా అదే చేసింది ఇక్కడ. ఇక సామాన్యమైన విషయమే. లేకపోతే రేపొద్దున రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారికి కూడా అంత ఒక కొడుకుంటే ఆయన కూడా రాజకీయంలో ఉంటే అదే చేస్తాడు ఇక్కడ. దేశంలో జరిగేదే ఇది. ఇక్కడ దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఇవాళ రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికల్లోనికి వచ్చిన తర్వాత వీళ్ళు కూలికెళ్ళరు, వీళ్ళు ఉద్యోగం చేసేవాళ్ళు కాదు. వీళ్ళకి ఇంత డబ్బు ఏడిది? ఇప్పుడు ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నాడు, రోజు కూలికి వెళ్ళాడా, లేకపోతే మట్టి పనికి వెళ్ళాడా, లేకపోతే ఏమంటారు దాన్ని, ఏమన్నా వ్యాపారం చేసుకున్నాడా? ఇన్ని లక్షలు ఇన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు ఆడి అవినీతి లేకుండా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏ తప్పు చేయకుండానే సంపాదించారు ఈ డబ్బంతా కూడా. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారి కొడుకు వాచ్ల స్కామ్లో దొరికాడు కదా, మరి ఆయన అడగరే ఈ మాట? కవిత అంటే కవిత ఒక కవిత, నేను కవితను అనకేసుకురావట్లేదు. ఆవిడ కూడా ఆవిడ చేసిన తప్పే. అసలు తప్పు చేయనివాడు ఎవడు? యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటారు, మీలో తప్పు చేయని వాడు ఎవడో మొదటి రాయి వేయండి అని. ఇవాళ కవితమ్మని అనే హక్కు ఎవరికి లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కడనక అంత బొక్కుంది ఇక్కడ.
అదేవిధంగా సార్, ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత పది సంవత్సరాలలో సామాన్యులు మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి వాళ్ళ సమస్యలు ఫిర్యాదు చేసినా కానీ ఖాతరు చేయలేదు. అదేవిధంగా హెచ్ఆర్సి, ఎన్హెచ్ఆర్సి, హ్యూమన్ రైట్స్, లోకాయుక్తల్ని ఆశ్రయించినా కానీ ఎటువంటి న్యాయం చేయలేదు. చివరికి ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా స్పందించలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ రానున్న ప్రభుత్వంలో కానీ ఇలాగనే జరిగితే, ప్రజలు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని గెలిపిస్తే, మీ కోణంలో కూడా ఇలాంటివి జరిగితే ప్రజలకి మీరిచ్చే చేయూత ఏంటి? వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారు?
అలా ఒక విషయం ఏంటంటే, అధికారం అనేది బాధ్యతగా తీసుకుంటే బాగుంటుంది. ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఒక బాధ్యత అప్పగించినప్పుడు ఆ బాధ్యత ప్రకారంగా పనిచేస్తే బాగుంటుంది. అంతవరకు. ఎందుకన్నా ఎన్నికల కంటే ముందు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాయకులు ఎంత హంబుల్గా ఉంటారు, ఎంత గౌరవంగా ఎంత గౌరవంగా మాట్లాడతారు, ఎంత తగ్గించుకుంటారు, ఎన్నెన్ని మంచి మాటలు చెప్తారు. కానీ గెలిచిన తర్వాత కళ్ళు ఎక్కడుంటాయా ఎక్కడుంటాయా ఒక్కొక్కడికి. ఖమ్మం జిల్లా నాయకులనే చూడండి, నన్నెత్తి మీదకి వస్తున్నాయి కదా కళ్ళు, ప్రజలిచ్చే అధికారమే కదా. ఈ విషయం ప్రజలకే తెలియాలి. నేనేమంటానంటే ప్రభుత్వాలు సరిగా పనిచేయనప్పుడు, ప్రభుత్వ వ్యవస్థలు సరిగా పనిచేయనప్పుడు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు పనిచేయనప్పుడు ఆ విషయాన్ని ప్రజలు ఓటేసేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి పార్టీ అలాగే ఉన్నప్పుడు, ఇప్పుడు నేనున్నాను బ్రదర్, నేను ఒక అడ్వకేట్ని అనుకోండి, నేను ఒక లాయర్ని అనుకోండి, నేను ఒక చర్చ్ పాస్టర్ని అనుకోండి, ఇది నా పరిధి కాదు, వాస్తవంగా నా పని కాదు. కానీ Congress party, B J P party, B R S party, పార్టీలు ఏమైనా వాళ్ళే కదా ఉండేది. ఈ సంచిలో చెత్త ఆ సంచిలో పోస్తున్నారు, ఆ సంచిలో చెత్త ఇంకో సంచిలో పోస్తున్నారు, ఇంతే కదా. మరి అట్లాంటప్పుడు కొత్త వ్యక్తి వచ్చినప్పుడు అవకాశం ఇవ్వాలి కదా. ప్రజలు కూడా ఆలోచించి మాట్లాడితే అవకాశం ఇచ్చినప్పుడు, అరే మనం డబ్బిచ్చిన వాళ్ళు ఓటేయలేదు, మనం కులం పేరు చెప్పిన వాళ్ళు ఓటేయలేదు, నిజంగా పనిచేసే వ్యక్తికి అవకాశం ఇచ్చారన్నప్పుడు మార్పు దానంతట అదే వస్తుంది బ్రదర్. అలా కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదు అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, ముచ్చటే లేదు. బీఆర్ఎస్ పనిచేయలేదు అనుకోండి, మళ్ళీ బీజేపీకి ఎట్లా అవకాశం ఇస్తారు. కానీ చెత్త అదే కదా, మూడు సంచుల్లో చెత్త ఉంది, రెండు సంచులు ఖాళీగా ఉన్నాయి, ఒక సంచిలో చెత్త పోసారు, ఈ సంచిలో మొత్తం చెత్త ఉంది అంటే ఎన్నికల టయానికి ఈ సంచిలో చెత్తను మళ్ళీ ఆ సంచిలో పోస్తున్నారు. నువ్వు ఎన్నుకునే దాన్నే కదా, నీకు ఆల్టర్నేటివ్ ఏముంది ఇక్కడ? ప్రజలు కూడా ఎప్పుడు ప్రత్యామ్నాయాన్ని చూసుకోవాలి. ఇవాళ ప్రత్యామ్నాయానికి కావాల్సినంత ఖాళీ ఉంది. అవి ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేసేటప్పుడు అవకాశం ఏముంది, తప్పే ఉంది. నా ఓటు మురిగిపోద్దాం ఆయన ఓటేస్తాయంటే, ఇప్పుడు నేను అంటున్నా బ్రదర్, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు మూడు పోటీ చేసాయి, ముగ్గురు గెలుస్తారా?
ఎవరైనా ఒక్క
ఇప్పుడు కాంగ్రెస్ గెలిచాడు అనుకో, బీఆర్ఎస్ పార్టీ ఓట్లు మురిగిపోవా? బీజేపీ ఓట్లు మురిగిపోవా? సరే బీఆర్ఎస్ గెలిచాడు అనుకో, కాంగ్రెస్ కేసిన ఓట్లు మురిగిపోవా? ఇది ఎక్కడ దిక్కుమాలిన ఆలోచన బ్రదర్, నేను ఓటేస్తే మురిగిపోద్దాం అన్నది. అంటే ఖచ్చితంగా గెలిచేవాడికి ఓటేస్తావా? ఓటేయడం అని అంటే నాకు ఇతను కావాలి, ఇతనైతే సరైన వ్యక్తి అని మనుషులకు ఉన్న ఆలోచనను వ్యక్తపరచడం. నీకు ఎవరు కావాలో వాళ్ళకి ఓటేయి, గెలిచేవాడికి ఓటేస్తావా నువ్వు? ఎవడు న్యాయం కలిగిన వాడు, ఎవడు నీ కష్టం, ఎవడికి నీ బాధ, ఎవడికి నీ సమస్య తెలుసో వాడికి ఓటే, ఇతను కావాలి నాకు అని. అది ఓపెన్గా నువ్వు చెప్పాలి, నాకు ఇతను కావాలి అని, అదే ఓటు. అది కూడా చెప్పలేవా నువ్వు? తెలియదు నీకు విషయం. పార్టీని చూసి ఓటెట్టేస్తావు, ఎంతకంటే దిక్కుమాలిన పరిస్థితి ఉండదు పార్టీని చూసి ఓటేయడం అంటే. ప్రజాస్వామ్య దేశంలో ఒక పార్టీని చూసి ఓటేయడం అంటేనే దిక్కుమాలిన పద్ధతి అది. మనిషిని చూసి ఓటేయాలి బ్రదర్, వ్యక్తిత్వాన్ని చూసి ఓటేయాలి, కెపాసిటీని చూసి ఓటేయాలి. చాలామంది అంటారుగా, టోపీ పెట్టుకుని వచ్చిన వాడిని చూడడం కాదు, ఇంతవరకు ఎంతమంది నెత్తి మీద టోపీ పెట్టాడు వాడు చూడాలి అని. ఆ విషయాన్ని గమనించాలి ప్రతి ఒక్కరు కూడా.
ప్రతి ఒక్కళ్ళు మద్దిశెట్టి అజయ్ బాబు పోరాటం, అతను ఎదుర్కొంటున్న సమస్యలు, అతను ఎన్ని కష్ట నష్టాలు ఓర్చి ఈ ఈ పయ ప్రయాణ ప్రయాణం అనే బరిలో నిలిచారో ప్రజలందరూ చూస్తున్నారు. మరొకసారి ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్న ఓటర్ దేవుళ్ళందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి? రేపు ఎల్లుండితో ఈ యొక్క మీ యొక్క ప్రచారం అందరిది కూడా ఆగిపోతుంది. చివరిగా మేము మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాం, మళ్ళీ మీరు గెలిచిన తర్వాత వచ్చి మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాము.
అన్న
ఇప్పుడు మీ ఓటర్లకు ఇచ్చే సందేశం ఏంటి?
అన్న గెలుపు ఓటములు అనేవి సహజం. అవి ఇప్పుడు వంద మంది బరిలో ఉండొచ్చు, ఒక్కడే గెలుస్తాడు.
ఓటర్లు ఎప్పుడూ దేవుళ్ళు కాదన్న, ఓటర్ దేవుళ్ళు కాదు, దేవుడు సృష్టికర్త మాత్రమే దేవుడు. ఓటర్లు నాలాగే మనుషులు, నేను కూడా వాళ్ళకిలాగే మనిషిని, నేను కూడా ఒక ఓటర్నే. నేనేమంటానంటే మీకెవరు మేలు చేస్తారో ఆలోచించి ఓటేయండి. మనం మనుషులం, సాధారణమైన మనుషులం, ఆకలి నిద్ర అవసరం కలిగిన మనుషులం, ఏదో ఒక రోజు చనిపోయే మనుషులం. ఐదేళ్లు మీ మీద అధికారం చేసే అవకాశం ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వాడికి ఇవ్వండి, కానీ అమ్ముకోకండి. వయసుకొచ్చిన బిడ్డకి మంచి సంబంధం చూసి చేసినట్లు, షాప్కి వెళ్ళినప్పుడు మంచి చీర మంచి షర్టు కొనుక్కున్నట్లు ఈ ఎన్నికల బరిలో మీ ముందుకు చాలామంది వస్తారు. నాలాంటి వాళ్ళు రకరకాల మనుషులు వస్తారు. సర్కస్లో జంతువులన్నీ బయటకు వచ్చే టైం ఇది. ఈ టైంలో నిజంగా మీకు కొద్దో గొప్ప మేలు చేసేవాడు ఎవడో ఆలోచించి అతనికి ఓటేస్తే, అతను మాకు కావాలని మీరు చెప్తే అతనే మీకు అధికారిగా ఉంటాడు. నేను కానీ గెలిస్తే నేను ఒక్కటే మాట చెప్తానన్నా, వారంలో ఏడు రోజులు, ఆదివారం నేను చర్చిలో ఉంటాను, మిగిలినవి ఆరు రోజులు. ఆ ఆరు రోజుల్లో మూడు రోజులు నాకు ఓటేసినటువంటి ఓటర్ల ఇళ్లలోనే తింటాను, అక్కడే ఉంటాను, అక్కడే పడుకుంటాను. నా కుటుంబంతో సహా ఒక మూడు రోజులు నన్ను గెలిపించిన వారి ఫ్యామిలీస్తో నేను ఉంటాను. ఏ ఊరికి ఏ అవసరం ఉంది, ఏ ఊరికి ఏ కష్టం ఉంది, చదువుకునే పిల్లలకి ఏం కావాలి, నిరుద్యోగులకి ఏం కావాలి, మహిళలు ఎలా ఉన్నారు ఈ జిల్లాలో, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, రైతన్నల పరిస్థితి ఏంటి, ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి, అలాగే ప్రయాణికుల పరిస్థితి ఏంటి, ఈ జిల్లాలో అసలు ఏం జరుగుతుంది, మనుషులందరూ ఎలా బతుకుతున్నారు, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, ఇవన్నీ చూస్తానన్నా. ఒక ఎంపీగా ఒకవేళ నాకు అవకాశం ఉంటే నేను ఏం చేయగలను దానికి మించి చేస్తాను. బ్రతికున్నంతకాలం నా పేరు మిగిలిపోయేలాగా నేను పనిచేస్తానన్న. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వమని నాలాగా తోటి ఓటర్లను అడుగుతున్నాను. ఓటర్లు ఎప్పుడూ దేవుళ్ళు కాదు. రాజకీయ నాయకులు మాట్లాడుకుంటే ఓటర్ దేవుళ్ళకి అంటారు, బిస్కెట్లు వేస్తారు, పడిపోవద్దు. సినిమా హీరోలు మాట్లాడుకుంటే ప్రేక్షక దేవుళ్ళకి అంటారు, వాళ్ళు ఎప్పుడూ దేవుళ్ళు కాదు, ప్రేక్షకులు. ప్రేక్షకులు సగటు మనుషులే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయనకి తెలుసు సృష్టికర్త ఏది మంచి ఏది చెడు ఆయనకి తెలుసు. మనిషి కూడా అది గ్రహించిన రోజు ఏం లేదు, నాకు ఇతను కావాలి అని మీరు చెప్పడమే ఓటేయడం అంటే మీకెవరు కావాలో నిర్ణయించుకోండి. Thank you
విన్నారు కదా, ఒక మద్దిశెట్టి అజయ్ బాబు గారు గుర్తు అగ్గిపెట్ట గుర్తు, స్వతంత్ర అభ్యర్థిగా నా ప్రజలందరికీ కూడా విద్య, వైద్యం, ఉపాధి, స్వేచ్ఛ, స్వాతంత్రం అనే దానిపైనే నా యొక్క లక్ష్యం. ప్రతి ఒక్కరు కూడా నిజాయితీ ఎవరు ఎవరు ప్రజల తరపున పోరాడతారు అనేది గుర్తుంచుకొని మీ అమూల్యమైన ఓటు మీరు వేయండి, మీరు వినియోగించుకోండి అంటూ ఒక ఎస్ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూకి ఆయన గారికి విజయం చేకూరాలని మా ఎస్ న్యూస్ తరపున కూడా కోరుకుంటూ కెమెరామెన్ రంజిత్తో S news Srinivas, Khammam. Sir నమస్కారం సార్.
thank you. నమస్తే అండి.